ఆయనే ప్రభు అయిన యేసు.
రెండో మాటకు వచ్చి వాక్యం ముగించేస్తాను. ఆది కాండం మూడవ అధ్యాయం పదిహేను వచనం. రెండవ మాటలు ఎక్కడ ఎవరి దగ్గర ఉన్నారు ఆయన? మూడు పదిహేను.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైర్యము కలుగ చేసెదను.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైర్యము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టునాగమ్మ.
అది నిన్ను తల మీద కొట్టును.
అది అనే దగ్గర ఫుట్ నోట్ల కింద ఏముంది నాన్న?
ఆయన
మాట్లాడరా. అది ఇజికల్ ఆయన.
ఆయన ప్రభువైన యేసు
ఆయన ఎవరు? ప్రభు అయిన యేసు. ప్రభు అయిన యేసు ఎలా అవుతాడు? మీరు జాగ్రత్త స్టేట్మెంట్ బ్రదర్ ఇది. ఆయన నిన్ను తల మీద కొట్టును అన్నాడు.
కొట్టును.
ప్రభు అయిన యేసు క్రీస్తు ఒక్కరే అపవాది తల చితకొట్టి మరణమా నీ ముళ్ళు.
మరణము
ఇవి చూడు ఎక్కడ కొరింథీయులకు రాసిన మొదటి ఉత్తరం పదిహేనవ అధ్యాయం యాభై ఐదు వచనం అండి. బైబిల్ సార్ ఇది, చూడండి ఒకసారి అన్నమాట. అది నిన్ను తల మీద కొట్టును, అది is equal ఆయన. ఆయనే ప్రభు అయిన యేసు ఒక్కడే అపవాది తల మీద కొట్టినవాడు. చదువు పదిహేను యాభై ఐదు తీయండి. అమ్మ చదువు, అమ్మ చదివేస్తుంది, తెగ తిప్పేస్తున్నారు ఆది కాండాన్ని. ఓకే నాన్న చదువుతున్నా నాన్న, మైక్ ఇక్కడ ఉంది, నువ్వు బాగా చదివే, వందనాలు. చదువురా.
ఓ మరణమా, నీ విజయం ఎక్కడ?
కాదు, ఓ మరణమా.
నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా?
స్తోత్రం అన్నా, స్తోత్రం ఏదో ఒకటి అన్నాడులే. స్తోత్రం, మంచివాడు, వందనాలు బాబు. రే చెయ్యటే చెయ్యరా కొడుక, వందనాలు బాబు కొరకు ఒకసారి స్తోత్రం చెప్పండి. వండర్ఫుల్ అండి, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, అది is equal ఆయన. ఆయనే ప్రభు అయిన యేసు. ఎందుకని? ఆయన నిన్ను తల మీద కొట్టును, అంతేనా? తల మీద కొట్టునంటే మరణమా నీ ముళ్ళు ఎక్కడ? ఆయన తలను తొక్కి మనల్ని తోక తొక్కిస్తున్నాడు. ఇప్పుడు ఏమంటారు రిఫరెన్స్? రోమాపత్రిక పదహారు అధ్యాయం ఇరవై వచనం ఒకరు, ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగు వచనం ఒకరు. ముగిస్తున్నా, ఇప్పుడే కాదు, చదువునా
మీ కొరకు బహు అదే
అమ్మయ్య. పదహారు అధ్యాయం ఇరవై వచనం రోమీయులు రాసిన పత్రిక పదహారు అధ్యాయం దానియేలు గారు ఇరవై వచనం.
సమాధానకర్తయగు దేవుడు
ఏమంటే సమాధానకర్త యగు దేవుడు సాతానును మీ కాళ్ల కింద శీఘ్రముగా అది నిన్ను తల మీద కొట్టును.
సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితకగొట్టును చితక కొట్టును.
ఆయన తలను తొక్కి మనల్నేమో తోక తొక్కిస్తున్నాడు. ప్రకటన గ్రంథం పన్నెండు నాలుగు, ప్రకటన గ్రంథం పన్నెండు నాలుగు, ప్రకటన గ్రంథం పన్నెండు నాలుగు చదవమయ్యా.
దాని తోక
దేని తోక? నక్షత్రం నీకు ఎందుకమ్మయ్యా? దేని తోక? దాని తోక. అల్లెలు గారు రోజులు వాడు దాని తోకే.
తోక హలో, గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుడు చేతులెత్తాలు, గట్టిగా స్తోత్రం చెప్పండి సార్. మరలా స్తోత్రం చెప్పండి అండి. దేని తోకరా దాని తోక అన్నది కదా బైబిల్ ఒక మాట. ఇప్పుడు ఇప్పుడు అయ్యగారు యేసుపాదాలు గారు చాలా మందికి విశ్వాసులకు ఇంటిమేట్ చేశారు. చాలా మంది ప్రార్థనకు రాలా, తెల్లారు వెళ్ళి అడుగుతారు, అద్భుతమైన ప్రసంగం చేసే వినయ్ కుమార్ గారు వచ్చారు, ప్రసంగ రత్న గారు, నువ్వు రాలేదు ఎందుకంటే వాళ్ళు రాక వంకలు చెప్తారు, అది తోక దెబ్బానండి. చేతులు గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే దాని అర్థం ఫస్ట్ మాట, ఆదికి ముందున్నవాడు ఆయనే, ఆయనే ప్రభు అయిన యేసు. తర్వాత ఆదాము కంటే ముందున్నవాడు ఆయనే, ఆయనే ప్రభు అయిన యేసు. ఓ మాట చెప్పనండి, చెప్పమంటారు వద్దంటారా? ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏమండి, కొంచెం ఇటు తక్కువ రాదు బక్క, ఇటు నాకు ఎక్కడి నుంచో నాన్న, వీళ్ళకి ఆకులు కట్టాడు దేవుడు కదా అమ్మ నాన్నకి. మాట్లాడరు అసలు, ఆకులు ఎండేస్తే ఎండిపోతాయని తోలు దట్టీలు కట్టాడు. దేని తోలు అంటే బైబిల్ స్కాల్ రాశారు కదండి, గొర్రె. అందుగురించే బైబిల్లో ఉంది ప్రకటన చదవద్దండి. భూమి ఉత్పత్తి కాలమునకు ముందే ఆయన, జగత్తుత్పత్తి కాలమునకు ముందే ఆయన వధించబడ్డాడు. దాని రక్తం ఆదామవ్వల పాపాలకి విమోచన చేసి దాని చర్మం వీళ్ళకి చొక్కాయలకి ఇచ్చిన నా దేవుడు అండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుగురించే లాలి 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 లాలమ్మో లాలి.
లాలనుచు పాడరే.
నేను ఎక్కడ ఎత్తుకున్నానండి? లాలను చూపాడరే బాలయేసునకు లాలి. అసలు వచ్చినానికి వద్దాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆది అంతము లేని దేవుడో యమ్మో, ఆదాము దోషమున కట్టుబడెనమ్మా. అలాంటి దమ్ము విప్పగలిగిన సత్తా ఉన్నవాడే స్టేజ్ ఎక్కాలి సార్. కాళిదాసి కవిత్వం కొంత, మన పైత్యం కొంత, రెఫరెన్స్ అందితే చెప్పాడు, అందకపోతే ప్రభు నందు ప్రియులారా అని ఏడ్చేయమాక. అందుగురించి భక్త కోటి పౌలు అంటాడు, వాక్యం దగ్గర సంపూర్ణంగా సిద్ధపడాలి సార్. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. అందరూ పాడండి ఒక్కటే పాట. ఫస్ట్ మనం ఎత్తుకున్న పాట, ఆది అంతము లేని దేవుడోయమ్మా, ఆదాము దోషమున కట్టుపడెనమ్మా. ఉయ్యాల తొట్టులో పడుకున్న దేవుడని యెహోవా యేసుక్రీస్తు. చెప్పండి, ఉయ్యాల తొట్టులో పడుకున్నది ఆదాము దోషానికి అడ్డుపడింది యెహోవా కాదు, యేసా. పశుశాలలో నీవు పవళించినావా, పరమాత్ముడవు నీవు.
పసిబాలుడవు కావు. మరలా చెప్పండి, సరి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇంకొకసారి చెప్పండి, హల్లెలూయా. ఇది దేవుని యొక్క ఔన్నత్యం. ఆదాము కంటే ముందు ఉన్నవాడు ఆయనే. ఫస్ట్ ఆదికి ముందున్నవాడు ఆయనే, ఆయనే ప్రభు అయిన యేసు. నెక్స్ట్ మాట్లాడయ్యా. ఇప్పుడు ఆది కాండం మూడు పదిహేను చదివావా? అక్కడ ఏముంది మరి? ఆదాము కంటే ముందున్నాడు. స్తోత్రం చెప్పండి అయ్య గారు, హల్లెలూయా. మూడో మాట యోహాను సువార్త ఎనిమిది యాభై ఆరు. ముగించా, ఇప్పుడే కాదు, ఇప్పుడు ఆపరేషన్ చేసే కుట్లయ్యలే ఇంకా కాదు, కుట్లేయకుండా వదిలేయకుండా సచ్చూరుకుంటారు. చదువు, నీ తండ్రి మైకట్టుకో చదువు.
మీ తండ్రి అయిన అబ్రహామును నా దినము
మీ తండ్రి అయిన అబ్రహాము, అక్కడ ఆత్మపిల్ల, నా దినము ఆడు దినము నీ దినము
నా దినము చూతునని మిగులు ఆనందించితిని.
అక్కడ ఆపాలి. ఆగు. ఏడి శిఖామణి గారు నేను ముప్పై ఆరు సంవత్సరాల క్రితం గద్వాల క్యాంపు, గంగావతి ఏరియా, కర్ణాటక వెళ్ళాను. ఓ పాస్టర్ గారంట వాక్యాన్ని బోధిస్తూ, ఏమండి వాక్యాన్ని బోధిస్తూ బైబిల్లో రాయబడింది, గలతీ పత్రిక నాలుగు నాలుగు చదవదు, ఆ కాలం అందైతే అని. ఆ కాలం అంటే ఏ కాలం, ఆ కాలం అంటే ఏ కాలం అని ఓ ఖచ్చితున్నాడంట. చదివే పిల్లలంటే పోయే కాలం రా అని. హలో హలో ఎనిమిది యాభై ఇలా అనుకున్నాక ఇట్టా ఉంటుందని అనుకోలేదురా, లేదా ఎక్కడికి ఎందుకు వస్తావురా పాడు మొహవాడా అన్నట్టు చూస్తున్నట్టు. ఈ ప్రాంతానికి ఎక్కడికి వచ్చినా మీ పేరేంటమ్మా? జయంతి గారు మీరే చదవాలి. అమ్మ చింతల్లి పేరు దివ్య, మీరే చదవాలి. కొడుకా నవీన్, వెరీ గుడ్. ఎత్తుక్కుంటానండి మళ్ళీ మల్లేశ్వరం మసోడు ఫోటో చూసినప్పుడు. నలిపే మాని వెరిపే డేంజర్ రావు, ఇంగ్లీష్ ఏంటి ఏడు ముద్దుడు ఇప్పుడు పెళ్లి కొడుకు ఎట్టే ఉంటాం మనం. అదే అయ్యగారు లాగులు వేసుకున్నప్పుడు అట్టాకుండా ఇప్పుడు ఎట్టే ఉంటా ఎట్టే ఉంటా. తక్కువ తింటాను, ఎక్కువ కాలం బతుకుతా, ఎక్కువ తిని తొందరగా చచ్చిపోను. స్తోత్రం చెప్పండి. నేను నాలుగు గంటలు బైబిల్ చదువుతాను, రెండు గంటల పెరట్లో పారొచ్చి పనిచేస్తాను సార్. రెండు గంటలండి అన్ని మొక్కలు పెట్టేస్తా, మోటార్ వేసేస్తా. మొన్నే నోయల్ చెప్పు పాతి లక్షలు పెట్టి చర్చి పక్కనే స్థలం కొన్నాడండి మొన్ననే. దేవుని కృపండి అయ్యా. వాడి ఉద్దేశం ఏంటంటే కోటి రూపాయలు పెట్టి దేవుని మందిరం కట్టాలి, కింద అనాథ పిల్లలు ఉండాలి, పైన మందిరం ఉండాలి. కీడు పక్కన నా అలైగా మీరు దాచిపెట్టాడు దేవుడు. చేతులు పైకి ఎత్తండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. చెయ్యత్ర అసలు ఎవడంటే చూస్తుంది చేతులెత్తని హల్లెలూయా. ఇప్పుడు ఆదికి ముందున్నవాడు ఆయనే, ఆదాముకు ముందున్నవాడు ఆయనే. ఇప్పుడు చదవండి ఎనిమిది యాభై ఆరు.
రే ఆగరే,
మీ తండ్రి అయిన
అక్కడ ఆత్మక.
మీ తండ్రి అయిన అబ్రహాము
మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను.
నా దినము చూతునని మిగులు ఆనందించెను. అది
అది కాదా, అది చూసి అది చూసి సంతోషించను అనను.
అది చూచి సంతోషించెను అనెను. అందరూ
అందరు కాదు, అందుకు యూదులు యూదులు
అందుకు యూదులు నీకింకను డెబ్బ
నీకింకను యాభై సంవత్సరములైనను లేవే, నీవు అబ్రహామును చూసితివా అని యూదులు ప్రభు అయిన యేసు నడువగా యేసు అన్నాడు, నేను అబ్రహాము పుట్టక మునిపే పుట్ట చప్పట్లు కొట్టినానా?
డెబ్బది సంవత్సరం.
బైబిల్ స్టేట్మెంట్ ఇదే, బైబిల్ స్టేట్మెంట్. ఎంత ధైర్యం. మనం నక్సలైట్ ఏరియాలో కూడా బోధించాను. ఎన్కౌంటర్ జరుగుతున్న సమయంలో కూడా మనమే లారీలు వెళ్తుంటే టైర్ పగిలితే అక్కడ మంది నేను లారీకి పగిలింది అన్న కాదే, ఎన్కౌంటర్ జరుగుతుంది అక్కడ బాబు. అప్పుడు కూడా వాక్యం ఆపల, బతికితే సాక్షి, సస్తే అత సాక్షి. బతికితే బలిపీఠం మీద వాక్యం చెప్తా, సస్తే బలిపీఠం మీదకి వెళ్తాను సార్. తెగించిన వాడి సేవకు రావాలంటున్నాను. అందుగురించి నా ముగ్గురు కొడుకులు కూడా బైబిల్ ట్రైనింగ్ పంపించేసాను. ఎందుకంటే ఈడు సత్తే సేవ ఆగకూడదు. నాకు ఉద్దేశం ఏంటంటే నేను చావుకు ముందే జూనియర్ వినయ్ కుమారులు కని చచ్చిపోవాలంటే దేవునికి స్తోత్రం కలిగినగా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. కొడుకా మీరు అర్థం చేసుకోండి సార్. చదువు తల్లి, నువ్వు చదువు పెద్ద తల్లి, నువ్వు చదవమా, బాగా చదువు చింతల్లి. All right.
యేసు
యేసుక్రీస్తు వారు యూదులతో అంటున్న మాట ఈ మా ఆగ
అబ్రహాం
యేసుక్రీస్తు వారు యూదులతో అంటున్న ఈ మాట ఈ పూట ఈ చోట నా నోట చదువుము.
యే- యేసు అబ్రహాము పుట్టక మునిపే నేనున్నానని
యేసు అది కాదు, యాభై ఆరు చదువు.
మీ తండ్రి అయిన అబ్రహాము
ఎవరన్నా అన్నమాట యూదులతో ప్రభు అయిన యేసు అన్నాడు. యేసుదాస్ గారు కదండి, యూదులతో ప్రభు అయిన యేసు ఏమన్నాడు పాలరాజు గారు? మీ తండ్రి అయిన అబ్రాహాము చచ్చిపోయిందని కాదు, నా దినము చూతునని మిగుల ఆనందించను, అది చూసి సంతోషించను అనెను.
నా దినము చూతు ఆనందించ అది చూచి సంతోషించెననెను. అందుకు యూదులు అందుకు యూదులు నీకింకను ఏ పది సంవత్సరమైనను లేవే
అందుకు చదువు గట్టిగా. అందుకు యూదులు ఆఫ్టర్ ఆల్ యేసు నీకు ఇంకా యాభై సంవత్సరాలైనా లేవే చదువు,
లేవే నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా ఆయనతో చెప్పగా
నీవు అబ్రహామును చూసితివా అని ప్రభు అయిన యేసుతో యూదులు చెప్పగా యేసు అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నా.
యేసు అబ్రహాము పుట్టక మునిపే నేనున్నానని మీతో నిశ్చయముగా
ఆగా చేత ఆవరించవడా స్తోత్రం చెప్పు, చేతులు సార్. ఇలాంటి తీసుకొచ్చి నలగొట్టేయాలి బైబిల్ మోకాళ్ళు ఉంచేసి. అప్పుడు ఐపీసీ కానీ మన పెంతుకోస్తు కానీ మీటింగులు అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ కూటం జరిగించేవాళ్ళు అండే. చల్లటి సలవ పందిర్లు, ఇది తాటి పందిర్లు, కిందేమో ఊరిగడ్డే మీటింగ్ అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ కూటంలో మన మనగత్తులు మనగాళ్ళు ఓట్లు రండిరా అని చుట్టూరు కూడా అది అది కట్టేసి డ్రమ్ పట్టుకుని మునగాయలు పట్టుకుని మోకరించండి. పరిశుద్ధాత్మను పంపుదేవా, నన్ను నీ ఆత్మతో నింపుదేవా. ఆవులించోడు పరారైపోతాడు అన్నమాట. కచ్చెళ్ళ ఉన్న మనం నువ్వు మారిపోతామా లేచి పారిపోతామా? ఎత్తి చేతులు గట్టిగా స్తోత్రం చెప్పండి సార్. నా ప్రభు చెప్పమంటున్నాడు, నువ్వు ఏమని అనుకో, నా ప్రభు మాట్లాడుతున్నాడు సార్. ఒక ప్రవక్తగా ప్రభు నీతో కాదు, సర్పంచ్ గారితో, కమిటీ మెంబర్లతో, వాడికడ ప్రచారికాలతో ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు అన్నాడు, నేను అబ్రహాము పుట్టక మునిపే ఉన్నాను. స్తోత్రం చెప్పండి. హలో అయ్యా దానియేలు గారు ఏంటి ఇదిగో ఇక్కడ అన్నాడు ప్రభు యేసుక్రీస్తు, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూడవలనని మిగుల ఆనందించను, అది చూసి సంతో. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని అబ్రహాము ఎక్కడ చూశాడండి? ఒక్క రిఫరెన్స్ ఏమన్నా అసలు ఎక్కడ చూశాడు? నేను అంటాను అల్లుని గారు, పాత నిబంధనలు అబ్రహామునకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన ప్రభువుని యేసుక్రీస్తు వారికి నాలుగు వేల రెండు వందల సంవత్సరాలు తేడండి. వాళ్ళు చెప్పమంటారా? హలో ప్రైజ్ లార్డ్ చెప్పండి సార్. వాక్యం బ్రదర్ ఇది. అంటే పాత నిబంధనలు అబ్రహామునకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన ప్రభువుని యేసుక్రీస్తు వారికి ఎన్ని వేల సంవత్సరాలు అన్నా అయ్యారు? నాలుగు వేల రెండు వందల సంవత్సరాలు తేడా ఉందండి. ఆల్రైట్, మత్తయి సువార్త మొదటి అధ్యాయం పదిహేడు వచనం చూడండి ఒకసారి. త్వరగా తిప్పండి సార్ బైబిల్, ఎందుకట్లా ఆలోచన, అంత అనాలోచన. వాక్యం అంటే ఒకటి పదిహేడు చదువు ముగిస్తున్నా. అమ్మ మీరు కూడా చూడండి, వాక్యంతో సంబంధం లేదండి.
ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పద్నాలుగు తరములు.
ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములనియు పద్నాలుగు తరాలు.
దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము వరకు పద్నాలుగు తరములు.
దావీదు మొదలుకొని యూదులు బబులోనికి కొనిపోబడిన దినము వరకు పద్నాలుగు తరములు
పద్నా బబులోనుకు కొనుపోబడినది మొదలుకొని యేసుక్రీస్తు క్రీస్తు వరకు పద్నాలుగు పద్నాలుగు.
మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరాలు, మూడు పద్నాలుగులు. ఎక్కల ముఖ్యమేంటి? చిచ్చి, ఒక్కొక్కరు చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది నాకండి. రెండో జన్మంటూ లేదు, కానీ రెండో జన్మంటూ ఉంటే మీరు చిన్నపిల్లలుగా నా స్కూల్కి రండి, నేను హెడ్ మాస్టర్గా వస్తా అంటే వాళ్ళు ఇళ్ళలు ఎందుకన్నా తెలుసా, రెండో జన్మ లేదని పాపిసుకోవాలని. అయ్యారు అది ఒకటి పదిహేడులో ఏమన్నా యుగం అంటే వెయ్యి సంవత్సరాలు, తరం అంటే వంద సంవత్సరాలు. సార్ లెక్కేంటి ఇప్పుడు నలభై రెండు తరాలంటే? ఈ మసూడు మామూలుడు కదా లలి గారు. దాంతో సాధకం చేస్తాను సార్ ప్రతిరోజు వాక్యాన్ని. మొన్న మా ఇంట్లో దూత పరిచర్య చేస్తా, పరలోకం నుంచి దూత కాదు, ఆమె పేరు దూత. తెల్లారుజామున వచ్చి అప్పుడే పడుకున్నాను మీటింగ్కి వచ్చి, నేనే ఓనర్, నేనే క్లీనర్ నా కారుకి. నేను నల్లోను కాబట్టి ఎర్ర కారు కొనుక్కున్నాను. ఏమన్నా చూసిరా ఎన్ని వేలు కిలోమీటర్ నేనే తోలేస్తాను. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పాస్టర్ గారు మొన్న అంటుంది, నూట ఇరవై మీద వెళ్తున్నావు అంటున్నా.
చేతులు చేతులెత్తండి సార్. అవి అట్లా కుదరదండి, గట్టిగా స్తోత్రం చెప్పండి సార్. ఇంకోసారి స్తోత్రం చెప్పండి, ఒక మాట చెప్తా సార్. వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా బోధించే సత్తా సామర్థ్యత ప్రభు ఇచ్చారు. ఆత్మీయకు మిమ్మల్ని రేపుతున్నాను పాల్ గారు, యంగ్ స్టార్ గనక మీరు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బోధించగలిగితే ఈ మసోళ్ళగా బోధించండి సార్. ట్రాకు తప్పదు, తప్పితే ఊరుకోవద్దు సార్. ఇప్పుడు ఎన్ని తరాలండి అదే? నలభై రెండు తరాలు అంటే నాలుగు వేల రెండు వందల సంవత్సరాలు తేడా. ఎవరికి? పాత నిబంధనలు అబ్రహామునకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తైన ప్రభువుని యేసుక్రీస్తు వారికి తేడా ఎంతండి? నాలుగు వేల రెండు వందల సంవత్సరాల తేడా. ఆ ప్రభు అయిన యేసు అంటాడు, అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నాను, అబ్రహాము నా దినాన్ని చూడాలని మిగులు ఆనందించను, అది చూసి సంతోషించాడు. ఇప్పుడు నేను ప్రశ్నించి వదిలేస్తాను, అబ్రహాము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎక్కడ చూశాడు? మిమ్మల్ని ఇబ్బంది పెడతా నాకు ఇష్టం లేదు కనుక ఆది కాండం పద్నాలుగో అధ్యాయం ఒకసారి రండి సార్, అందరు తీసేయాలి బైబిల్ సార్. ఆది కాండం పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనం చదివినాను. పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనం చదువునాను, బైక్ పట్టుకో.
మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు
మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చి
రొ- రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు.
యాజకుడు
అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి
చప్పట్లు ఆదికాండం పద్నాలుగో అధ్యాయంలోనే ఏసుదాసయ్య గారు చెప్పండి, షాలేము రాజు మెల్కీసెదెకు యాజకుడు. ఆ యాజకుడే హెబ్రీ పత్రిక ఏడులో ఉంటాడు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయాడు. స్తోత్రం చెప్పండి అండి, యేసుక్రీస్తు స్తోత్రం చెప్పండి సార్. అది ఎక్కడ చూశాడంటే ఆదికాండం పద్నాలుగు అధ్యాయంలోనే ఏమండి అబ్రహాము యేసుక్రీస్తు వారిని చూశారు. ఒక మాట ఏమన్నారు పాలరాజు గారండి, మెల్కీసెదెకు అను ప్రధాన యాజకుడు, మహోన్నతుని సేవకుడైన యాజకుడు అబ్రహామును ఆశీర్వదించాడంట. అసలు ఇదేంటండి, అసలు అబ్రహాము ఆశీర్వాదం ద్వారానే మనం ఇలా తెల్ల బట్ట కట్టుకుని బతుకుతున్నామండి. అది మీ ఆశీర్వాదం కాదు, అబ్రహాము యొక్క ఆశీర్వాదం. ఎలాగో యేసుదాసు గారు చూస్తున్నారు. ఆల్రైట్, ఆది కాండము పన్నెండవ అధ్యాయం మూడో వచనం రండి చూడండి ఒకసారి, ఇంటికి వెళ్ళి ఆలోచించండి సార్.
నిన్ను
ఆగు ఆశీర్వదించాను, చదవమ్మా.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను.
దేవుడని అబ్రహాం అంటే శుభ్రము లేనివాడు, అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి. ముగిస్తున్నా, తట్టుకోలేదు మీరు. చేతులెత్తని గట్టిగా స్తోత్రం చెప్పండి సార్. అబ్రహాం అంటే శుభ్రము లేనివాడు, అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి.
తండ్రి.
శుభ్రము లేని అబ్రామును అనేక జనములకు తండ్రిగా మార్చిన వాడే నా యేసు.
హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కుదరదు అట్లా. అమ్మ వెనకాల ఉన్న వారు స్తోత్రం చెప్పండి, చింతలే గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మన ఆశీర్వాదం ఎవరిదాన్ని? మీది కాదు హల్లెలూయా గారు, నాది కాదు vinay Kumar గారు, మీది కాదు దానియేలు గారు. హలో, అబ్రహాం ఆశీర్వాదం పన్నెండు మూడు.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదు ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను శపించెదను.
అబ్రహాం నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించు వారిని శపించదను.
భూమి యొక్క సమస్త
అదిగో భూమి యొక్క సమస్త వంశములు చప్పట్లు కొట్టుకోవాలి సార్ గట్టిగా.
నీ యందు ఆశీర్వదింపబడునని.
బైబిల్ సార్ ఇది, బైబిల్ నాన్న గొప్ప కొరకు నేను చెప్తాను కొడుక. నాలో ఉన్న, నా గుండెల్లో ఉన్న ఏమంటే అభిషేకాన్ని బట్టి, నా నెత్తి మీద ఉన్న తలంతును బట్టి ఎంత గట్టిగా చెప్పాల్సి వస్తుందండి. అరగంటకు ముందే వాక్యం ముగించేస్తే నన్ను అడిగేవాళ్ళు లేరండి. నా ప్రభు అన్నాడు, త్వరగా వచ్చేస్తున్నాను, నేను ఎప్పటి నుంచి ఉన్న దేవుణ్ణి చెప్పు. చేతులు ఎత్తండి, గట్టిగా స్తోత్రం చెప్పండి సార్, గట్టిగా స్తోత్రం చెప్పండి సార్. ఏమండి, మన వంశాన్ని ఆశీర్వదించాడు. ఒక మాట చెప్పిన అల్లరి గారండి, యేసు ప్రభును సొంత రక్షకుడు అంగీకరించిన ముందు వెనక బిడ్డలారా, మన వంశం వేరు, మన వర్ణం వేరు, మన మన యొక్క గోత్రం వేరు. కానీ యేసుక్రీస్తు నమ్మిన తర్వాత ఏమంటే మన వంశాన్ని ఏ వంశంగా మార్చాడో తెలుసా? పేతురు రాసిన మొదటి ఉత్తరం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ముగిస్తున్నా. ఇప్పుడు ఎప్పటి నుంచో అన్నారు పాడుమోహోడి మాట అనుకున్నారా? ముగిస్తా ముగిస్తా. రెండు తొమ్మిది చదువులే.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును.
అయితే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును ఆగా మన వంశాన్ని రాజవంశానికి మార్చేశాడు.
హల్లెలూయా.
ఈసన్న గారు రాసిన పాట పాడండి. చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయ చూడు, చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయ రాజవంశములో యాజకత్వము
యాజకత్వము చేసేదను.
కృపామయుడా నీలో నా కృపామయుడా గ్లోరీ నీలో నా నివసింపజేసి నందునా ఇవిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింపజేసి కొట్టాలి తప్పట్లు. ఏయ్! ఇదిగో నా స్తుతుల సింహాసనం అయిపోయాయి కృపామయుడా. హల్లెలూయా. యుద్ధంలోకి వెళ్ళేవాడు ఆవులు ఇచ్చేదంటే రెండో రోజుకి పీక తెగిపోద్ది. ఏయ్, యుద్ధ రంగంలో ఉన్నావురా ఉసూరు మొహమ్మద్, వెనకాల నీ విరోధి ఉన్నాడా? వేస్తే బాణం కుక్కటేళ్ళకి తెగిపోతావు. రోషం కలిగి బ్రతకాలి ప్రభు కొరకు. ఆవులతో చేతులు పైకి ఎత్త, చేతుల పైకి ఎత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. నువ్వు ఆవులించాడంటే వాక్యం నీలో నీలో వెళ్తాడా? నిన్ను దాటి ప్రభు వెళ్ళిపోతున్నాడా? బైబిల్లో ఒక మాట ఉంది సార్, ప్రభు నిన్ను దర్శించిన కాలం ఎరగకపోతే నీకు శ్రమ కబడ్దార్. ఎవడై పౌలంటాడు, నరుని వేషాన్ని దేవుడు చూడడు, వాడు ఎంతటి వాడైనా నాకు లెక్కలేదు, వాక్యాన్ని బోధిస్తా.
నేను ఏ మీటింగ్కి వెళ్ళినా ఇదే ఆఖరి మీటింగ్ అనుకుంటా, పెద్ద పెద్దకు నన్ను పిలుస్తారండి. చేతులు పైకి ఎత్తారు గట్టిగా స్తోత్రం చెప్ప చెప్పు, చేతి చేతి గట్టిగా స్తోత్రం చెప్పండి దేవుని గట్టిగా. ఇప్పుడు మన అల్లలి గారు మీ వంశం వేరు, యేసు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించక ముందు మన వంశాలు బాలరాజు గారు వేరు, యేసుదాస్ గారు వేరు. కానీ యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించిన తర్వాత మన వంశాన్ని రాజ్యవంశానికి మార్చేశాడు. చేతుల పైకి ఎత్త హల్లెలూయా. యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించక ముందు మన వర్ణం వేరు. ఇప్పుడు ఆల్ రైట్, పరిశుద్ధ గ్రంథములో పరమగీత గ్రంథము ఐదవ అధ్యాయం పదవ వచనం ముగించారు. వర్ణం పరమగీత గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనం ఐదు పది.
నా ప్రియుడు ధవలవర్ణుడు,
ఆగుము. ఏ వర్ణం అది?
ధవళవర్ణుడు.
మీ వర్ణం ఏంటి? మానవులు మాదిగోళం పొళ్ళు రాలిపోతాయి. చేతులతన హల్ ఏంటంటే చూస్తారా?
హల్లెలూయా.
ఇట్ట కాదు, వర్ణాన్ని మార్చేసాడు దేవుడు అండి. రాజవంశాన్ని మార్చేశాడు. మన వర్ణం ధవళ వర్ణ. ధవళం అంటే తెలుపు, తెలుపు పరిశుద్ధతకి గుర్తు. చేతులు ఎత్త ఎత్త.
హల్లెలూయా.
ఎప్పుడైనా సమయం ఉంటే ఆవులిచ్చే మీ ఇద్దరిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతాను. రెండు అయ్యి రెండు ఇయ్యి ఎగస్ట్రా ఉండదు, బొక్కిడి దాన్ని అతను మీరు ఖచ్చితంగా చెప్తా ప్రభు సాక్షిగానండి. వచ్చేస్తారు మీరు ఇక్కడికి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దామని పారిపోతారు. అక్కడ దాకా తెచ్చుకోబాక, తాడు లాగొచ్చు కానీ తెగేదాకా లాగబాక, జీవితంలో ఆవలించబాక. ప్రభు చెప్తున్నాడు జాగ్రత్త, అనాలోచన ఉండదు. ప్రభు నిన్ను దర్శించిన కాలం ఎరుగా. దావీదు కుమారుడు మమ్మల్ని దాటాడద్దు, నువ్వు దాటాడితే మేము వచ్చినప్పుడు సత్తాము బతుకుతాము. ప్రైజ్ లార్డ్ చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
గ్రామస్తులారా, సర్పంచ్ గారికి, కమిటీ మెంబర్లకు, వాడగడ జానీకానికి నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా మిమ్మల్ని దర్శించిన కాలం మీరు ఎరుగునుగాక.
ఆమేన్.
మన వంశం ఏ వంశం అయ్యారు?
రాజు
రాజవంశం. మన వర్ణం బెదరం ధవళ వర్ణం.
ధవళవర్ణుడు.
మన గోత్రం ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయము ఐదో వచనం ముగించా. ఇప్పుడే కాదు, సబ్జెక్ట్ ఉన్నవాడికి సత్తా ఉంటుందండి, సబ్జెక్ట్ లేని వాడికి తడుముకోవాలి. హలో ఐదు బాగా చదువుకో, చదువుకోరుగా.
ఆ పెద్దలలో ఒకడు ఏడవకుము, ఏడవకుము.
ఆ పెద్దలలో ఒకడు అక్కడ ఆపాలి. ఆ పెద్దలలో ఒకడు ఏడవకమంటే పెద్దలు ఏడ్చినట్టు ఉంటుంది. అద్దమ్మా నిజం తల్లే, ఇలాంటి వాడు ఇంకోడు పుట్టడం. చేతులెత్తన స్తోత్రం. సొల్లేసేవాడు వద్దా? వాక్యం వాక్యంగా ఉన్నట్టుగా చూపించేవాడే ప్రపంచానికి కడవరి కాలంలో అవసరం. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. చదువుకూడదా?
ఆ పెద్దలలో ఒకడు ఏడవకుము, ఇదిగో దావీదునకు చిగురైన యూదా గోత్రపు సింహము, యూదా గోత్రపు సింహము, యూదా గోత్రపు సింహము.
ఆ పెద్దలలో ఒకడు ఎడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన ఏ గోత్రం? మన గోత్రము వేరు, కానీ యేసు ప్రభు మనల్ని నమ్ముకున్న తర్వాత ప్రియులరా మన గోత్రాన్ని యోధా గోత్రానికి మార్చేసాడండి. చేతులెత్తన హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనసం రాజవంశం రా, మన వర్ణం ధవళ వర్ణం, మన గోత్రం మన గోత్రాలని ఆయన గోత్రాలుగా చేసినట్టుగా నూట ఇరవై రెండో కీర్తన నాలుగో శరణం.
రాజవంశం, ధవళవర్ణము.
అమ్మో ఇంకో గంట ఏమన్నా బాబా, సొల్లేసేవాడికి ఎందుకు బాబా? చదవరా చదవరా చదువుతారు. ఆల్ రైట్, పరిశుద్ధ గ్రంథం నూట ఇరవై రెండో కీర్తన నాలుగో శరణం అండి.
ఇశ్రాయేలీయులకు నియమింపబడిన శాసనములను శాసన శాసనములను బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు
ఇశ్రాయేలునకు నియమింపబడిన శాసనములను బట్టి పిలై అది యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు, చప్పట్లు చప్పట్లు అల్లవి గారు, వారి గోత్రములు
యెహోవా గోత్రములు.
మన గోత్రాలైన ఆయన గోత్రాన్ని మార్చేశాడు. కడవరి కాలంలో ఈ బోధ మీకు అవసరం సార్. అరవై సంవత్సరాలు వచ్చేస్తున్నాయి సార్, ఇంకా బతికేది ఎన్ని సంవత్సరాలు తెలీదు. నాలాగా సువార్త, నాకంటే ఎక్కువగా సువార్త మీరు బోధించుదురుగాక. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి బ్రదర్. మన వంశం బ్రదర్ నానా, మన వంశం రాజవంశానికి మార్చాడు, మన వర్ణం ధవళ వర్ణానికి మార్చాడు, మన గోత్రం చదువుతావే ఎక్కడుంటుంది బైబిల్లో? ఫస్ట్ మాట చెప్పండి అండి, ఉన్నవాడు ఆయన. ఫస్ట్ మాట ఆ కంటెంట్లో ఫస్ట్ మాట ఫస్ట్ మాట అండి, ఆది కంటే ముందున్నవాడు ఆయన. రెండో మాట ఆదాము కంటే ముందున్నవాడు ఆయనే. మూడో మాట అబ్రహాము కంటే ముందున్నవాడు ఆయనే.
అబ్రహాము
నాలుగో మాట చెప్పి ముగిస్తా. ఈ రోషి కన్నా రోషం ఉండదు కానీ నాకు రోషం ఉండదు. కొలసి పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనం. ఆ చదవండి సార్, కొలసి రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనం అండి. చదువునానా? తీసుకో బైబిల్ ఒకటి పదిహేడు చదువు నాన్న, చదువు, నువ్వు చదవరా రే.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు
ఆయన ఆయన బాబు కొత్త నిబంధనలు
ప్రభు అయిన యేసుక్రీస్తు.
మీ అందరితో ప్రతి రాష్ట్రంలో వాగి వాగి నా గడ్డ మెట్టయిపోయింది. కొత్త కొత్త నిబంధనలో దేవుని గురించి ఆగా, కొత్త నిబంధనలో దేవుని గురించి ఆయన అనొస్తే ప్రభు అయిన యేసు అని చదవాలి.
యేసు ప్రభు అయిన యేసు
పాత నిబంధనలో దేవుని గురించి ఆయన అనొస్తే దేవుడైన యెహోవా అని చదవాలి.
దేవుడే.
ఇవి చెప్పను నేను. ముత్యాలు వేయవలసిన స్థలంలో వేయాలి, పందులను నేను అంటలేదు. స్తోత్రం చెప్పండి. అన్నా వదిలిపెట్టున్నారా? హలో, ఒకటి పదిహేడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నిటికంటే అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ముందుగా ఉన్నవాడు, ముందుగా ఉన్నవాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నిటికంటే అన్నిటికంటే.